ఏంది లేఅవుట్ అమ్మేస్తున్నారా?
ఉన్నా అక్కడ వెనకరానా?
వ్యాసాల గ్రూపులో తీసుకో.
నిన్నటి రోజు మన ఎమ్మెల్యే, సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి నేను ప్రభుత్వ భూములు ఆక్రమించానని, రికార్డు లేకుండా నేను చేసుకున్నానని ఆయన ఆరోపించడం జరిగింది. చంద్రమోహన్ రెడ్డి గారు, మాకు 2014లోనే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు 1B అడంగలు వచ్చున్నాయి. కావాలంటే మీరు చూసుకొని మాట్లాడాల్సింది. అదేవిధంగా మాకు 2014లోనే మీరు రుణమాఫీ చేసినప్పుడు రుణమాఫీ కూడా మాకు పోయింది. దానికి సంబంధించిన కాగితాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. చూసుకోవాల్సిందిగా మేము మీకు కూడా పెడతాం, కావాలంటే చూసుకోండి. మీరు అనవసరంగా ఆక్రమించి ఈ విధంగా దోసుకున్నాడని చెప్పడం మంచి పద్ధతి కాదు. మీ స్థాయికి అసలు మా పొలంలోకి వచ్చి మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం మీ స్థాయి కాదు అసలు ఇది. మీకు మేము అప్పుడు కూడా పొలానికి సంబంధించిన శిస్తులు అన్నీ కూడా కట్టుకున్నాము. మీరు మంత్రిగా ఉన్నప్పుడే చూడండి, మీరు మంత్రిగా ఉన్నప్పుడే మాకు భూసార పరీక్షకు సంబంధించి నువ్వు ఒక పక్క, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఒక పక్క ఉన్నటువంటి పత్రాలు కూడా మాకు అందజేసింది ఆనాటి ప్రభుత్వం 2014లోనే. కావాలంటే మీకే పంపిస్తాం, మీరు చూసుకోండి. మీరు ఇచ్చిన పత్రాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. 2015 నుంచి 2020 వరకు కూడా మేము పొలానికి సంబంధించిన పత్రాలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా కూడా మాకు పట్టాలు ఇచ్చున్నారు. మేము ఆక్రమించేది ఏం లేదు. మేము జెన్యున్గానే 15 సంవత్సరాల నుంచి మేము పొలంలో ఉన్నాము. ఆనాటి గత ప్రభుత్వం, మీ ప్రభుత్వమే మమ్మల్ని గుర్తించి మేమే హోల్డర్ అని చెప్పి మాకు ఇచ్చిన కాగితాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఆక్రమించేశాడు, 40 లక్షలు 40 కోట్లు అని చెప్పేసి మీరు మాట్లాడడం జరిగింది.
కోట్లు
ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, ఏదైనా ఆధారాలతో మాట్లాడాలి. కానీ మీరు వచ్చేసి రైతు పొలాల్లోకి వచ్చేసి ఆక్రమించారని చెప్పి రైతులను ఇబ్బంది పెట్టి ఏ ఊర్లో పోతే ఆ ఊర్లో గొడవలు పెట్టి ఈ విధంగా చేయడం, గ్రామాలు నాశనం చేస్తున్నావు నువ్వు. నువ్వు వచ్చినప్పటి నుంచి ప్రతి గ్రామంలో ప్రతి కులంలో గొడవలు, ప్రతి గ్రామంలో రచ్చలు. కాబట్టి నువ్వు ఏదైనా ఉంటే తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. కానీ ఏదంటే అది మాట్లాడేసి చేయడం కరెక్ట్ కాదు. నీలాగా నేను దొంగ పని చేయలేదు, నేను అధికారుల ద్వారా పత్రాలు తీసుకొని చేసుకుంటున్నాను. నువ్వు ఇలాగా నేను ఇతరుల భూములు అమ్మేసి ఇది చేయలేదు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా ఆధారాలతో మాట్లాడితే బాగుంటుంది. కానీ నువ్వు అనవసరంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఈ సందర్భంగా నీకు తెలియజేసుకుంటున్నాను. సంబంధించి కోర్టు ఆర్డర్ ఉంది. నేను మీరు ఏదైనా చేయదలుచుకున్నా నేను కోర్టుకు పోతాను, కోర్టు ద్వారానే తెలుసుకుంటా. కోర్టు ఆర్డర్ ఉంది, ఎంఆర్ఓ నాకు కాగితాలు ఇస్తున్నాడు కోర్టుకు కూడా. ఏమని, ఈ పొలము వాళ్ళదేను, వాళ్ళే సాగులో ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి, వాళ్ళకి మేము ఎల్పీ నంబర్లతో సహా సపరేట్గా ఇచ్చున్నాము, వాళ్ళ ఆధీనంలో ఉంది, మేము వాళ్ళని డిస్టర్బ్ చేయలేదని చెప్పి ఎంఆర్ఓ ఇచ్చున్నాడు. కోర్టు మాకు స్టే ఆర్డర్ ఇచ్చింది. మీరు ఏం ఇబ్బందులు పెట్టదలుచుకున్నా మేము కోర్టు ద్వారా తెలుసుకుంటాం. అంతేగాని
తాపిచ్చి వాళ్ళందరినీ
ఊళ్ళో అందరిని తాపించి నా పొలాల్లోకి పంపించి ఈ వాటాన్ని గైనాలు రూములన్నీ పగల కొట్టించడం నీకంత నీ స్థాయికి కరెక్టేనా అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ టైం ఉంది కాబట్టి, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఏది చేసినా చిల్లాకు అవుతుందిలే, రైతులను ఇబ్బంది పెట్టేద్దాం, వాళ్ళని అరెస్ట్ చేసేస్తాం చేస్తాం అనుకుంటే కుదరదు. ఎవరికైనా ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు ఎవరైనా చేయగలరు. కాబట్టి మీరు 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం మీకు వేసింది ఓట్లు దేనికి, అందరినీ అభివృద్ధి చేయమని చేశారే కానీ ఇతరుల రైతుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు చేసుకున్న పొలాలని వాటిని నాశనం చేసి ఎవరికి కాకుండా చేయడమని కాదు.
అభివృద్ధి చేయమని.
నువ్వు చేస్తే అభివృద్ధి చెయ్యి, గ్రామాల్లో పచ్చగా ఉండేట్టు చెయ్యి. ప్రతి గ్రామంలో పోయి అయితే అన్నదమ్ముళ్ళకి అంత గొడవలు పెట్టేసి ఊళ్ళని నాశనం చేసేస్తున్నావు నువ్వు. నీకు ఆ పేరు ఉంది, అందుకనే నీకు 20 సంవత్సరాలు ఓడించారు, 5 సార్లు ఓడించారు. ఇప్పుడు ఏదో ఉద్ధరిస్తావని గెలిపిస్తే నువ్వు మళ్ళీ మొదలుపెట్టి ప్రతి గ్రామంలో అక్కంపేట పోయావు, కిరణ్ కుమార్ రెడ్డి మీద ఆరోపణ చేసావు, అతను ప్రత్యారోపణ చేస్తే నువ్వు చేయలేకపోతున్నావు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, నా పొలానికి సంబంధించి నేను కరెక్ట్గానే ఉన్నాయి. నేను 2015లోనే నాకు పట్టాలు వచ్చాయి, మీ ప్రభుత్వంలోనే వచ్చాయి. అప్పుడంతా ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడే గుర్తించాను, నిన్న మొన్న నేను ఏదో చేసుకున్నాను అనుకొని నిన్న మొన్న గుర్తించాము ఇవన్నీ. ఈ నడమ ఇంత ముందంతా ఈ గ్రామంలో రైతులందరూ ఎక్కడ పోయారు, వాళ్ళ కళ్ళు పోయినాయి నేను చేసుకుంటుంటే. వాళ్ళు అప్పుడంతా ఏం చేస్తున్నారు చెప్పకూడదా మీకు? మీరు పోరాటం చేయకూడదా? ఈ రోజు ఏదో స్కామ్ లేక మాట్లాడేస్తున్నావు. నువ్వు 40 కోట్లు స్కామ్ అన్నావు, నువ్వు తీసుకో 30 కోట్లు, నాకు 10 కోట్లు ఇచ్చేయి కావాలంటే. అంతేగాని 40 కోట్లు స్కామ్ అని చెప్పేసి లేనిపోని మాటలు, దోమని పోత గాలి మాటలు మాట్లాడి మాట్లాడి నీ తలకాయ పనిచేస్తుంది అసలు.
మరీ తగ్గించబాకరా, 20 కోట్లు కావాలని చెప్పు.
నీ తలకాయ పనిచేస్తే నీ స్థాయికి నాకు నా పొలంలోకి వచ్చి మాట్లాడవు నువ్వు.
అంత లేకపోతే
నీ తలకాయ పని చేయటంలా ఎవరో చోటా మోటా నాయకులు వచ్చి చోట మాట నాయకులు ఏదేదో చెప్పి రాసి ఇచ్చేస్తే నువ్వు చదివేసి పోతా ఉండేది నా పనే.
20 కోట్లు మనకిచ్చారు.
ఒక రైతు మీద, ఒక మనిషి మీద ఆరోపణ చేసేటప్పుడు కరెక్ట్గా చేయాలి నువ్వు. అంతేగాని నువ్వు ఎవరిని పడితే వాళ్ళని నిందలు మోపేసి బురద చల్లేస్తే కుదరదు. మాకు అవకాశం వస్తాయి, మాకు రోజులు వస్తాయి, నీకే కాదు. కాబట్టి తెలుసుకొని ఏదైనా పక్కాకుంటే మాట్లాడు. నీలాగా ఇతరుల భూములు అమ్మేసి ఇప్పుడు గ్రావులు ఎత్తా ఉన్నారు ఆడబట్టిన, అది చూడు, నీ మీద ఇన్ని వస్తా ఉన్నాయి ఇప్పుడు ఆడ. అవన్నీ చూసుకొని మాట్లాడాలి నువ్వు. నీ ఈపిని 100 బొక్కలు పెట్టుకొని ఊరోళ్ళ బొక్కలు చూపిస్తే అది కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేసుకుంటాం.
సర్వేపల్లి ఎమ్మెల్యే సార్ గారికి అనేక వందనాలండి. నేను కొమ్మలపూడి కాపర్స్ గ్రామంలో ఒక సభ్యుడిని. మా ఊరోళ్ళు రెడ్లు గారు మాటని మీ ఈ విధంగా చేయటం బాగలేదు. మన వాళ్ళ శేషరెడ్డి ఉన్నాడు ఇంతకుముందు, ఇలా చేయలే. ఆయన కొడుకు వచ్చాడు. కొడుకు వచ్చి ఒక సీపు లెక్కలాగా చేస్తున్నాడు మా ఊరిని
వచ్చినప్పుడల్లా తగ్గే.
చేస్తున్నాడు. ఆయన ఊళ్ళోకి దిగటం, అందరిని తీసుకురావటం, వాళ్ళ మీదకి రావటం, ఇళ్ళ మీదకి రావటం, ఇదే పని. శేషరెడ్డి ఉన్నాడు. చాలా మా ఎలక్షన్ జరుగుతుంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మామూలుగా మాట్లాడుకునేవాడు. ఇదేందండి, కొడుకు వచ్చాడు, ఆయనతో పాటు ఆయన ఆదిప్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు.
20 సంవత్సరాలు మనం
ఆయన అందరి భూములు తినేస్తున్నాడు. పొటేల కాలం బోర్ దోసిపానుకి ఆయన కై పక్కన 5 ఎకరాల వరుసగా దోయేస్తున్నాడు. అది కాకుండా మీకు కూడా ఇచ్చున్నాం డొంక డొంక వస్తుంది, అన్నీ వస్తాయి, చెప్తా, అన్నీ చెప్తా. ఇప్పుడు డొంక మీ కింద నోటీస్ కూడా ఇచ్చున్నారు గవర్నమెంట్ ఆయనకి. డొంకను ఆక్యుపై చేసి ఆయన వల్ల వెనక 150 ఎకరాలు కట్టబోయేసి డొంకకి 150 ఎకరాలు వెనక నీట మునిగిపోతుంది. ఆదిరెడ్డి డొంకకి కట్టబోయేసి ఉంటే పోయేసి ఉంటే 10 రోజులు నీళ్లు బావు, వేసిన పొలం మునిగిపోతుంది. ఆయన ఆ విధంగా ఆక్రమించేసుకోన్నాడు ఆదిరెడ్డి గారు. సరే, ఇంకో ఆయన హరిబాబు యాదవ్ అంట, వరత హరిబాబు యాదవ్. ఆయన ఉద్యోగం ఏంటంటే ఇది భూములు అమ్మేది ఇచ్చేది. ఆయన ఏం చేస్తాడంటే సార్, నాకు భూమి అమ్ముతాడు వేరే వాళ్ళ దగ్గర నుంచి. నాకు భూమి అమ్మి నాకు వాళ్ళ భూమి కొంటారు కదా, నేను కొంటాను కదా, వాళ్ళ దగ్గర ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. ఉడతా హరిబాబు గారు ఆయన రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ నేను అమ్మేస్తాను అనుకో ఇంకొకరికి, అప్పుడు ఎవరు రిజిస్ట్రేషన్ చేయాలా మీరు చెప్పండి సార్? ఆయన చేయాలా? ఏంది ఆయన ఏం చేసుకోవాలి కదా. అప్పుడు 3 లక్షలు డిమాండ్ చేస్తాడు ఆయన, నేను చేయాల్సిందని. డీసెంట్గా పాపం భర్త చనిపోయి ఇటీవల మా ఊర్లో ఆమె పొలం అమ్మిచ్చాడు వేరే వాళ్ళకి.
లేరారెడ్డి.
అమ్మిచ్చాడు. అమ్మించి పాపం ఆమె అడిగింది, పాపం ఎవరికి అమ్మదు, ఎవరికయ్యా, నెల్లూరు వాళ్ళకి, నెల్లూరు వాళ్ళకనే, ఊళ్ళో వాళ్ళకి కాదని చెప్పాడు ఆయన. పాపం సిద్ధపేట శ్రీనివాసరెడ్డికి 17 లక్షలు చేసే పొలాన్ని 11.5 లక్షలకి అమ్మించాడు, రేటు లేదని అమ్మించి 80 సెంట్లు సుక్కల భూముల్లో ఉంది, అది రిజిస్టర్ కాదు అని చెప్పి ఆమెను మోసం చేశాడు ఆయన హరిబాబు యాదవ్. చేసి ఇప్పటికీ 80 సెంట్లు పాపం ఆమెని ఏపిస్తా కూర్చో ఉన్నాడు.
ఇంకొక ఆయన కంద పెంచల యాదవ్ అంట ఆయన. ఈ విధంగా ఆయన మా ఊరికి శేషరెడ్డి ఉన్నాడండి. ఇదే ఎమ్మెల్యే గారు మీకు చెప్తున్నాను, మా ఊళ్ళో ఒక 300 ఎకరాల చెరువులు నాశనం చేస్తున్నారు ఈరోజు. మీ పక్కన ఉన్నారు నిన్న ఆదిపు రెడ్డి, మా సీన్ అని అంటున్నారు, గోవర్ధన్ రెడ్డి రైట్ హ్యాండ్ సీన్ అని. నీ రైట్ హ్యాండ్ ఆదిపు రెడ్డి పక్కన ఉన్నాడే రెడ్డి గారు, ఆయన అడగండి అండి, చెరువుని ఏర్పాటు చేస్తున్నారు. 300 ఎకరాల చెరువు మూడు ఆయనకి అది కనిపించలేదేమో, మొత్తం చదువు పెట్టేశారు.
మొత్తం సదరపెట్టి సదరం చేయాలి.
300 ఎకరాల చెరువు ఆయకట్టు ఆ చెరువునే నాశనం చేసేస్తున్నారండి. ఎమ్మెల్యే గారు మీరు ఊళ్ళో కూర్చొని చూడండి సార్, ఏ రోడ్డు మీద నిలబడి మాట్లాడలేదు కదా సార్. ఇప్పుడు ఊళ్ళోకి వచ్చి చూసి, ఇప్పుడు శేషరెడ్డి ఆయన భాస్కర్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన పొలంలోనే అసైన్మెంట్ భూమి 25 ఎకరాలు ఉంది, దాన్ని కూడా తెలుసండి మీరు. మా ఊళ్ళో వెనక పాజీలు చెరువు అంతా అద్దెకిచ్చేస్తున్నారు అసైన్మెంట్ భూమి, దాన్ని చేసండి. మీకు అధికారం ఉంది కదా ఇప్పుడు, చేసండి సార్ ఎమ్మెల్యే సారు. మీరు వచ్చి మీకు ఆయన శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన కలుదు నీళ్లు పడితే ఎట్టపోవాలండి, వాగు ఉండాలి కలుదు.
నేను మూడు కట్టకిచ్చాను
ఆ కలుతుని కరెక్ట్గా అడ్డిచ్చేసి కట్టేసి 7 ఎకరాల భూమిని ఊరు గుంటలు దోసి ఈ పొలం మీద నీళ్లు మళ్ళీ ఇచ్చాము శ్రీనివాసరెడ్డి గారు.
7 ఎకరాలు గుంటలు
ఇప్పుడు గంటలు పడిపోయినాయి. ఆయన గోపాల్ రెడ్డి, మనోహరెడ్డి, గోపాల్ రెడ్డి, నీలపరెడ్డి గోపాల్ పొలం మీద మళ్ళీ గెండ్లు పడిపోయినాయి. 1.5 లక్ష అవుతుంది ఆయన పట్టలు దోసుకుందాక ఇప్పుడు. అది చూడండి సార్ ఎమ్మెల్యే గారు, మీరు అది చూడండి. ఇలాంటి రోడ్డు మీద నిలబడి 40 కోట్లు దోసేశాడు శ్రీనివాస యాదవ్ అన్నారు కదా, ఒక 20 కోట్లు ఇస్తామే మాకు, ఒక 20 కోట్లు మీరు తీసేసుకొని నీ వెనకాల ఉన్నారు నిన్న వాళ్ళందరూ పంచుకోండి సార్. 40 కొన్ని 20 కోట్లు మీరు నిజంగా మంచి చేయాలనుకుంటే ఊర్లోకి వచ్చి దిగు, ఏడాది ఊరిలో ఉండే పొలాలు అసైన్మెంట్ పొలాలు అందరికి న్యాయం చేయి. 700 ఎకరాలు ఉంది, చేయి అందరి పొలాలు. ఆయన ఆదిపురెడ్డి గారు పెద్ద నీరు చెప్తుంటాడు, పొట్టేల కాలం అడ్డుకిచ్చి పనులకి 5 ఎకరాలు వరుసగా దోయేస్తున్నాడు. కాలం దొంగపోతుంటే దాన్ని దోయేసి వెనక 150 ఎకరాలు మునిగిపోతుంది వర్షం వస్తే. దాన్ని అడగండి ఎమ్మెల్యే గారు మీరు.
అంతే.